Sir 2 minutes.
అది కూడా మాట. వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన అభిమానులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. రా కదిలి రా సమావేశానికి రానున్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu naidu గారికి కూడా నమస్కారాలు. నాకు ఈ అవకాశం కల్పించిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేయాలన్న ఆలోచనతో జరుగుతున్న కార్యక్రమంలో జనసేన పార్టీ తరపున మేనిఫెస్టో తయారు చేసే అవకాశం పవన్ కళ్యాణ్ గారు మాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జిల్లా పెద్దలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారు తెలుగుదేశం తరపున మేనిఫెస్టో కూడా కలిసి తయారు చేయడం జరిగింది. సూపర్ 6 సంక్షేమ పథకాలు తెలుగుదేశం పై నుంచి షణ్ముఖ వ్యూహం అన్న ఆలోచనతో జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో భాగం జరిగింది. రాష్ట్రంలో ఉన్న యువతకి గత 5 సంవత్సరాలుగా ఉపాధి కోల్పోయారు. వాళ్ళ యొక్క జీవితాలు చిందరవందర జరిగింది. చదువుకున్నప్పటికి కూడా వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు లేని పరిస్థితి. రాష్ట్రంలో పరిశ్రమలు పారిపోతున్నాయి. వీటన్నిటికీ నిరాశ నిస్పృహతున్న యువతకి ఒకటే ఆలోచన, ఒకే నమ్మకం, అది పవన్ కళ్యాణ్ గారు. వారాహి యాత్ర ద్వారా జనంలో, యువతలో ఆయన ఒక నమ్మకం కలిగించారు. రానున్న 2 రోజుల్లో Vivekananda Jayanti, awake, arise, stop until you reach your goal అన్న వివేకానంద స్ఫూర్తి ఈనాడు అదే స్ఫూర్తి ప్రజలకి, యువతకి ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ భరోసా ఇస్తున్నారు. రాష్ట్రంలో లక్షలాది మందికి ఉపాధి కల్పించే ఆలోచనతో ఆయన షణ్ముఖ వ్యూహం తయారు చేశారు. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో జనసేన సౌభాగ్య పథకం ద్వారా 10 లక్షల రూపాయలతో మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్ప్రీనర్స్ చేయబోతున్నారు. ప్రతి నియోజకవర్గంలో 25,000 మందికి ఉపాధి కల్పించే ఆలోచనతో జనసేన పార్టీ షణ్ముఖం రాబోతుంది. 2024 తర్వాత రాష్ట్రంలో ఉపాధి కల్పి పెరిగిపోతుంది. దానిలో ప్రధాన పాత్ర పోషించే అవకాశం జనసేన పార్టీ మీ అందరికీ ఇస్తుందని తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వానికి దీవించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you, thank you sir. అలాగే
వీళ్ళందరినీ కూర్చోమనమ్మా, బ్యాక్ అడ్డేస్తారు మధ్యలో.
ఎదరి ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టండి అమ్మా, కొంచెం వాలంటీర్లు కూర్చోబెట్టండి అమ్మా వీళ్ళందరినీ. అలాగే తుని నియోజకవర్గానికి ఇష్టమైన నాయకుడు, హెడ్ మాస్టర్ అయినటువంటి యనుమల కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు కాకినాడ జిల్లాలో తుని నియోజకవర్గంలో ఈ సభ ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా నాయకులకు, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, అన్యాయ పాలన, దౌర్జన్య పాలన చూసి chandrababu naidu గారు మన ప్రజలందరికీ తెలియజేయాలి. గతంలో తెలుగుదేశం పార్టీ ఏ పనులు చేసింది, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది ఈ సభ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలన్న సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా అన్ని వర్గాలు, యువత, ఉద్యోగస్తులు, రైతులు, మహిళలు అందరినీ మోసం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ సంవత్సరంలో, ఈ 2024 సంవత్సరంలో బుద్ధి చెప్పడానికి ఆంధ్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అత్యధిక మెజార్టీతో రాబోతుంది. మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చడానికి ఇప్పటికే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా రెండో మేనిఫెస్టో విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రంలో అరాచకం తగ్గాలన్నా, దౌర్జన్యం తగ్గాలన్నా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం మద్దతు ఇచ్చేటువంటి జనసేన పార్టీ వల్ల జరుగుతుందని కూడా ఈ సభాముఖం మీ అందరినీ తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Thank you sir. అలాగే వెనకాల వాలంటీర్లు అందరూ వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టండి అమ్మా. సెరిపల్లి రాజేష్ గారు అంటే ఎవరికి తెలియదు కానీ మహాసేన రాజేష్ అంటే తెలుస్తుంది. రాజేష్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. మీరు ఒక్క 5 నిమిషాల్లో మీకు ఇస్తాను. Okay okay okay.
అందరికీ జై భీమ్, జై తెలుగుదేశం, జై chandrababu, జై లోకేష్ అన్న. అయితే ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఎదురుగా కూర్చున్నారండి, వాళ్ళని చిన్న ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను నేను. ఇంకా మన అధినాయకులు నారా chandrababu naidu గారు రావడానికి ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి, అలాగే అతిరథ మహారథులైన తెలుగుదేశం మరియు జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అక్క చెల్లెళ్ళు అడుగుతున్నానండి, ఏమా ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఓ 10 గ్రాములు బంగారం కావాలా, 10 గ్రాములు వెండి కావాలంటే ఏం కోరుకుంటారు? బంగారం కోరుకుంటారు కదా. అదే 10 గ్రాములు బంగారం కావాలా, 10 గ్రాములు ఇత్తడి కావాలంటే బంగారం కోరుకుంటారు. 10 గ్రాములు బంగారం కావాలా, 10 గ్రాములు ఇనుము కావాలంటే ఇప్పుడు బాగానే చెప్తున్నారు. కానీ 2019లో ఆ ఇత్తడే లేకపోతే ఆ సత్తు ఏదైతే ఉందో దాన్నే కోరుకున్నాం మనం, కోరుకున్నాం. ఓకే, అయితే ఏంటి బంగారం ఏంటి సత్తు ఏంటని మీరు అడగొచ్చు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తానండి నారా chandrababu naidu గారి గురించి. ఇప్పుడు బంగారానికి సత్తుకి ఎలాగైతే రెండు కంపేర్ చేయలేమో, బంగారం కావాలా సత్తు కావాలంటే కనీసం 10 మంది కూడా ఇనుము కావాలని కోరుకోరు, 100కు 100 మంది బంగారం కావాలంటారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు పరిస్థితి సగం మంది అటు సగం మంది ఇటు ఉన్నట్టు కనపడుతున్నారు. ఎందుకు దీనికి కావాల్సిన కారణం ఏంటంటే, నారా chandrababu naidu గారు ఉన్నారండి. ఆయన chandrababu naidu గారిని ఆయన మీద 2019 ఎలక్షన్లో ఈయన ఎస్సీలను అవమానించాడు, బీసీలకు అన్యాయం చేశాడు, ఉద్యోగస్తులకు అన్యాయం చేశాడు అనుకుంటూ లేనిపోయిన అబద్ధాలతో మనల్ని ఊదరగొట్టారు. ఊదరగొట్టి తీరా ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏటయ్యా అంటే, chandrababu naidu గారు ఎస్సీలకి 4 లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మొత్తం 27 పథకాలు రద్దు చేయడమే కాదండి, ఇప్పుడు దాదాపు 40 మందిని చంపించారు. ఇక బీసీల విషయం చూసుకుంటే బీసీ కార్పొరేషన్లు ఉండేవి, వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక నాశనం చేశాడు. అంటే ఇక్కడ బంగారాన్ని వదిలి మనం సత్తు అనే జగన్మోహన్ రెడ్డిని నేను ఒకటే చెప్తాను, బంగారం అంటే నారా chandrababu naidu గారు, ఆ సత్తు అంటే ఈ చెత్త. ఈ చెత్తను మనం ఎందుకు ఎన్నుకున్నాం అంటే కేవలం దాని మీద రోల్డ్ గోల్డ్ పూత పూసి మనకు అమ్మేశారు. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ధైర్యవంతులు పులివెందుల పులి అని ప్రచారం జరుగుతుందండి. ఈ పులివెందుల పులి chandrababu naidu గారిని అమాయకులుగా పిరుకోలుగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. నారా chandrababu naidu గారి మీద అలిపిరిలో బాంబు దాడి జరిగింది. బాంబు దాడి జరిగితే ప్రాణం త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకున్నాడు ఆయన. అయినా కూడా ఈ రోజుకి జనాల్లో తిరిగే chandrababu naidu గారు ధైర్యవంతుడా? ఎక్కడో చిన్న ముళ్ళు గుచ్చుకుందని హైదరాబాద్ పారిపోయి అక్కడ మంచం మీద బెడ్డెక్కేసిన జగన్మోహన్ రెడ్డి ధైర్యవంతుడు మీరు చెప్పాలి నాకు.
ఈ chandrababu naidu గారిని ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు స్టార్టింగ్ నుంచి చేసేటు. ఈ రోజుకి ఆయన్ని 53 రోజులు జైల్లో పెట్టినా, భార్యను అవమానించినా, వాళ్ళ కుటుంబ సభ్యులను అవమానిస్తున్నా, ఇప్పటికింకా చూశారు కదా, కేజీఎఫ్ లో రాకీ బాయ్ వచ్చినట్టు వచ్చాడు హెలికాప్టర్ మీద. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా, కేజీఎఫ్ రాకీ బాయ్లో ఇప్పటికింకా ఎంటర్ అవుతూ ప్రతి మీటింగ్ లోనూ ఇదిగో నేనున్నాను ఈ జాతికి, నేనున్నాను ఈ రాష్ట్రానికి అనుకుంటూ మనందరికీ ధైర్యం చెప్తూ తిరిగే ఈ chandrababu naidu గారు ధైర్యవంతుడా? లేకపోతే బయటికి రావాలంటే పరదాలు కట్టాలి, చెట్లన్నీ నరికేయాలి. ఎందుకంటే చెట్ల మీదకి ఎక్కి ఏ అల్లూరి సీతారామరాజు గారి టైంలో బాణాలు వేసి చంపేస్తారటండి చెట్లు ఉంటేని. ఆ చెట్ల మీదకి ఎక్కేసి బాణాలు వేసేస్తారు. అందుకని చెట్లు నరికించేసి ఈ పరదాలు కట్టుకుని పోలీసు వారిని అడ్డు పెట్టుకుని బయటికి రావడానికి భయపడే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? నువ్వు చంపుతావని తెలిసినా, నువ్వు అవమానిస్తావని తెలిసినా, నువ్వు జైల్లో పెట్టినా, నువ్వు కుటుంబాన్ని అంతా కూడా అవమానించినా, ఇప్పటికింకా కేజీఎఫ్ రాకీ బాయ్లా తిరుగుతున్నా chandrababu naidu గారు ఎక్కడని అడుగుతున్నాను నేను. chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి, ఉద్యోగులకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి కొన్ని లక్షల ఉద్యోగులు ఇచ్చిన నారా chandrababu naidu గారు ఎక్కడ? 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చి దాన్ని 100 సార్లు పబ్లిక్ చేసుకునే నువ్వెక్కడా అని ఆ జగన్ రెడ్డి గారిని ఈ స్టేజ్ నుంచి మేము ప్రశ్నించడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు 2019లో ఆ సత్తు మీద బంగారు పోత పూసేస్తే మనం మోసపోయి ఓట్లేసి గెలిపించాం. ఒకసారి చేస్తే మనం మోసపోయినట్టు, రెండోసారి కూడా మళ్ళీ సత్తునే ఎన్నుకుంటే మనం కూడా ఆ చెత్తలో సమానం అయిపోతాం. బంగారం లాంటి నారా chandrababu naidu గారిని గెలిపించుకుంటే మన కుటుంబాలు, మన భావితరాల భవిష్యత్తుని ఆయన బంగారం చేస్తాడని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ విచ్చేసిన మీ అందరికీ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి చెప్పండి అమ్మా, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, యనమల గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం. ఇక్కడ జనసేన సోదరులు కూడా ఉన్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ టైంలో విలన్లందరూ ఏకమైపోతున్నప్పుడు హీరో ఎంట్రీ ఇచ్చినట్టు ఆయన సినిమాలోనే అలాగే ఎంట్రీ ఇస్తాడు, ఈ పబ్లిక్ లో రాజకీయాల్లో కూడా అలాగే ఎంట్రీ ఇచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి జనసేన శ్రేణులకు కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ నేను ముగిస్తానండి. జై chandrababu.
జన సైనికులందరూ కూడా ఆ పక్క నుంచి వెనకాల నుంచి రావాలి. ఇటువైపు ఎంట్రన్స్ లేదు, ఆ వెనక నుంచి లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆర్చి దగ్గర నుంచి లోపలికి రండి.
ఏ కాన్స్టిట్యున్సీ అది?
నానాజీ ఏమో
ఆర్చి దగ్గర నుంచి లోపలికి రండి.
అక్కడ వాలంటీర్లు చెప్పండి అమ్మా, వాళ్ళ దారి ఎటుందో వాలంటీర్లు చెప్పండి వాళ్ళకి.
కాదు, ఇటువైపు ఓన్లీ ఈ డయాస్ మీదకి వచ్చే వాళ్ళకే. తదిమా మన జనసేన నాయకులందరికీ కూడా ఆ పక్క నుంచి వెనక నుంచి రావాలి, ఆర్చి దగ్గర నుంచి కొంచెం వెనక్కి వచ్చి రావాల్సిందిగా లోపలికి కోరుతా ఉన్నాం.
Thank you Rajesh గారు. అలాగే
రా కదలిరా సమావేశానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులకు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ వాలంటీర్స్ అందరూ కూడా రోడ్డు మీద ఉన్న మన కార్యకర్తలందరినీ కూడా లోపలికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మధ్యలో ఎవరు కూడా నుంచోకుండా వారికి కేటాయించినటువంటి స్థానాల్లో కూర్చోబెట్టాల్సిందిగా కోరుతున్నాం. ఇటు సైడ్ చెరువు సైడ్ ఉన్నటువంటి ఈ మూలన గ్యాలరీస్ అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. నుంచున్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఆ గ్యాలరీస్ లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాలంటీర్స్ అందరూ కూడా మోహన్ వరాల బాబు గారు, మోహన్ గారు వెళ్ళి ఆ చివరి ఉన్నటువంటి.
వాలంటీర్లు ఎవరన్నా చెప్పారు వాళ్ళని వెళ్ళమను. Thank you, thank you. అలాగే కాకినాడ రూరల్ ఎక్స్ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రోడ్డు మీద ఎవరు ఉండొద్దమ్మా ప్లీజ్. మీరందరూ లోనికి వచ్చేయండి అమ్మా. తెలుగుదేశం జన సైనికులకు దయించి రోడ్డు మీద ఉండొద్దమ్మా, లోనికి వచ్చేయండి అందరూ కూడా, అందరూ ప్లీజ్. రోడ్డు మీద ఉన్న వాళ్ళు మీకు ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బంది, ప్లీజ్. ఎవరైనా విఐపీ వస్తుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందమ్మా, ప్లీజ్ రిక్వెస్ట్.